north korea అనే పేరు వినగానే గుర్తొచ్చేది దేశాధ్యక్షుడైన Kim Jong Un. North కొరియాలో ఆయన పెట్టిన రూల్స్ చాలా విచిత్రంగా ఉంటాయి. ఆ రూల్స్ ని ప్రజలు పాటించకుంటే వాళ్ళకి శిక్ష మాత్రం తప్పదు. దేశాన్ని ఒంటి చేత్తో పాలిస్తాడు. north korea ప్రజలు Kim వల్ల పడ్డ కష్టాలు అంతా ఇంతా కాదు. అవి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నార్త్ కొరియాలో మతాన్ని చూడరు. ఏ మతం వారైనా కిమ్ని దేవుడులాగా కొలవాలి. Kim సొంతంగా అతని బయోగ్రఫీని రిలీజ్ చేసుకున్నాడు. అందులో అతను 2 రెయిన్బోల నుండి పుట్టాడని, అదే సమయంలో ఆకాశంలో కొత్తగా ఒక నక్షత్రం పుట్టిందని తెలిపాడు. అంటే అక్కడి ప్రజలు అతన్ని దేవుడులాగా భావించాలని అలా చెప్పాడు. మరో విషయం ఏంటంటే అతని బయోగ్రఫీలో వాతావరణాన్ని కంట్రోల్ చేసే పవర్ కూడా ఉందని ఆ బుక్లో రాశాడు. మన దేశంలో ఎవరైనా కొత్తగా పెళ్ళైన జంటలు టెంపుల్స్కి వెళ్తారు. కానీ నార్త్ కొరియాలో మాత్రం పెళ్లి జంటలు Kim తండ్రి విగ్రహాన్ని తప్పకుండా దర్శించుకోవాలి. లేకపోతే మాత్రం ఇద్దరిని జైల్లో వేస్తారు. నార్త్ కొరియాలో తప్పకుండా ప్రతి ఇంట్లో గవర్నమెంట్ రేడియో ఉండాలి. అది కూడా 24 గంటలు ఆన్లోనే ఉండాలి. అందులో పాటలు రావు. అందులో వచ్చేది ఆ దేశంలో జరిగే విషయాలు. అంటే ఈ రోజు ఎవరికి ఉరిశిక్ష పడింది, ఎంతమందికి పడింది అని. ఈ రూల్ ఎందుకు పెట్టాడు అంటే Kim తండ్రి అయిన Kim జోంగ్ ఇల్ గారు చనిపోయిన 2 రోజుల తర్వాత అక్కడి ప్రజలకు ఈ వార్త తెలిసింది. అయితే ప్రజలకు లేట్గా తెలిసింది అని కోపంతో Kim ప్రతి ఇంట్లో రేడియో ఉండాలి అని, అది కూడా 24 గంటలు ఆన్లోనే ఉండాలి అని ఈ రూల్ పెట్టాడు. ఆ రేడియోని ఒక్క నిమిషం ఆపినా కూడా వారికి శిక్ష తప్పదు. Kim తండ్రి అయిన Kim ఇల్ 17 సంవత్సరాలు నార్త్ కొరియాను పాలించిన తర్వాత 2011లో హార్ట్అటాక్తో చనిపోయారు. ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి సమయంలో 11 రోజుల పాటు నార్త్ కొరియాలో ఎవరు నవ్వకూడదు. అంతేకాదు షాపింగ్ చేయకూడదు, ఆల్కహాల్ తాగకూడదు, వెకేషన్కి కూడా వెళ్ళకూడదు. ఆ 11 రోజుల్లో ఎవరిదైనా బర్త్డే ఉంటే సెలబ్రేట్ చేసుకోకూడదు. ఒకవేళ ఆ 11 రోజుల్లో ఎవరైనా చనిపోతే గట్టిగా ఏడవడానికి కూడా అనుమతి లేదు. ఆ 11 రోజులు కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఆ బాడీని బయటికి తీసుకొని రావాలట. ఈ 11 రోజుల సమయంలో మందు తాగుతూ దొరికిన కొంతమందిని నేరస్తులుగా పరిగణించి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్లారట. కానీ మళ్ళీ వాళ్ళు కనిపించలేదు. 2021 సంవత్సరంలో నార్త్ కొరియాలో ఒక పెద్ద స్టేడియంలో 10,000 మంది ఆడియన్స్ ముందు ఒక 17 సంవత్సరాల అబ్బాయిని వీల్ చైర్ పైన తీసుకొచ్చి నార్త్ కొరియాకు చెందిన ముగ్గురు ఆర్మీ జవాన్లు వాళ్ళ దగ్గర ఉన్న గన్స్తో అబ్బాయి పైన 9 బుల్లెట్స్ కాల్చారు. దాంతో ఆ అబ్బాయి ఆ చైర్లోనే అక్కడికక్కడే చనిపోయాడు. అయితే ఆ అబ్బాయి చేసిన తప్పేంటంటే సౌత్ కొరియాకు చెందిన కే-పాప్ మ్యూజిక్ని వినడం. 13 ఏళ్ల బాలికల నుండి 40 ఏళ్ల లోపు అమ్మాయిలతో ప్రత్యేకంగా ప్లెజర్ స్క్వాడ్ని ఏర్పాటు చేశాడు. అంటే అందులోని అమ్మాయిలు Kim యొక్క కామ కోరికలు తీర్చాలి. ఇలా వింత పనులను చేయించుకుంటాడు. అయితే ఇందులో మొత్తం 2000కు మందికి పైగా మహిళలుంటే వారిలో 13 ఏళ్ల బాలికలే ఎక్కువగా ఉన్నారు.
north korea లో టీవీలో 4 ఛానల్స్ మాత్రమే వస్తాయి. ఈ 4 ఛానల్స్ని కూడా ప్రభుత్వమే కంట్రోల్ చేస్తుంది. కాబట్టి గవర్నమెంట్ ఏ ప్రోగ్రామ్స్ వేస్తే అది మాత్రమే చూడాలి. అలాగే బయట ప్రపంచంతో వారికి సంబంధం ఉండకూడదనే ఉద్దేశంతో వేరే దేశానికి చెందిన న్యూస్ పేపర్స్ కానీ న్యూస్ ఛానల్స్ని అవేవి వారికి అందుబాటులో ఉంచరు. ఎందుకంటే వేరే దేశాల్లో ప్రజలు బ్రతుకుతున్న మోడర్న్ లైఫ్ని చూసి అక్కడ ప్రజలు వారి ప్రభుత్వం మీద తిరగబడే అవకాశం ఉంటుందని ఈ ఆలోచనలతో ఈ రూల్ని పెట్టారు. మామూలుగా ఏ దేశంలో అయినా ఇంట్లో దేవుళ్ళ ఫొటోస్ పెట్టుకుంటాం. కానీ నార్త్ కొరియాలో మాత్రం ప్రతి ఇంట్లో తప్పకుండా Kim ఫ్యామిలీ ఫొటోస్ మాత్రమే ఉండాలి. లేకపోతే కఠిన శిక్ష విధిస్తారు. దీనికి ఎగ్జాంపుల్గా అక్కడ జరిగిన ఒక విషయం, ఒక ఇంట్లో నిప్పంటుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఆమె Kim తండ్రి ఫోటోకు బదులుగా తన పిల్లలను రక్షించుకోవడానికి ప్రయత్నించింది. అప్పుడు ఆ ఫోటో కాలిపోయింది. ఆ ఫోటోను కాపాడుకోలేదనేసి Kim ఆ తల్లిని జైలుకి పంపించాడు. ప్రతి దేశంలో లానే అక్కడ కూడా 5 ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్స్ జరుగుతాయి. కానీ కేవలం ఒకే ఒక క్యాండిడేట్ మాత్రమే పోటీకి నిలబడతాడు. ఆయన్నే Kim. ఒకవేళ ఏ ఒక్కరు అయినా Kim నచ్చలేదు అని ఓటు వేయకపోతే మాత్రం వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అందరికీ తెలిసిందే. మన ప్రపంచంలో ఉన్న ఏ దేశంలో అయినా వీక్కి 6 వర్కింగ్ డేస్ ఉంటాయి. సండే హాలిడే ఉంటుంది. కానీ నార్త్ కొరియాలో 6 డేస్ వారు చేసుకున్న జాబ్కి వెళ్తే 7th day మాత్రం ఆ దేశ వాలంటీర్లుగా పనిచేయాల్సి ఉంటుంది. అంటే వాళ్ళకి వీక్లో 7 డేస్ వర్కింగ్ డేసే అనమాట. ప్రతి ఒక్క దేశంలో వారు యావరేజ్గా రోజుకి 8 అవర్స్ పని చేస్తారు. కానీ north korea ప్రజలు మాత్రం రోజుకి 16 అవర్స్ పని చేయాలి. మన దేశంలో వారు సెలూన్కి వెళ్ళి వాళ్ళకి నచ్చిన హెయిర్ స్టైల్స్ని ట్రై చేసుకుంటారు. కానీ నార్త్ కొరియాలోని అబ్బాయిలు అక్కడి ప్రభుత్వం కేవలం 27 హెయిర్ స్టైల్స్కి మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. వారికి నచ్చినా నచ్చకపోయినా వీటిలో ఒక స్టైల్ని చేయించుకోవాలి. అంతేకాని వేరే స్టైల్ని ట్రై చేస్తే మాత్రం పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు. పెళ్లి కాని అమ్మాయిలు తప్పనిసరిగా షార్ట్ హెయిర్ని మెయింటైన్ చేయాలి. లేకపోతే వారికి జైలు శిక్ష తప్పదు. ఎవరైనా నార్త్ కొరియాకు వెళ్ళాలనుకుంటే మాత్రం వాళ్ళ మొబైల్స్ని, ల్యాప్టాప్స్ని ఎయిర్పోర్ట్లో ఇచ్చేసి వెళ్ళాలి. మళ్ళీ తిరిగి మన దేశానికి వచ్చేటప్పుడు మాత్రమే వాటిని తీసుకోవడానికి అనుమతిస్తారు. అక్కడికి వెళ్ళే టూరిస్టులు ఎక్కడికి పడితే అక్కడికి తిరగకూడదు. ఖచ్చితంగా ఒక గైడ్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ గైడ్ చెప్పిన వాటినే పాటించాలి. వారు చెప్పిన మాట పాటించకపోతే మన దేశానికి తిరిగి రావడం మర్చిపోవాల్సిందే. నార్త్ కొరియాలో ఎవరైనా నేరం చేస్తే, అంటే చంపితే, బ్లడ్ రిలేషన్లో ఉన్న వాళ్ళందరినీ జైల్లో పెడతారు. మనకు ఇండియాలో అప్పుడప్పుడు కరెంటు తీస్తేనే జనాలు ఊరుకోరు. కానీ నార్త్ కొరియాలో ప్రతిరోజు రాత్రి టైంలో దేశవ్యాప్తంగా కరెంటు ఉండదు. అది ప్రభుత్వమే కరెంటు తీసేస్తుంది. రాత్రి టైంలో ఆ దేశం మొత్తం చీకటిగా మారిపోతుంది. ఇలా కరెంటు తీయడానికి కారణం ఏంటంటే ఆ దేశానికి సరిపడే అంత కరెంటు ప్రొడ్యూస్ చేయడానికి అవకాశం లేకపోవడం. ప్రపంచంలో ఉన్న ఏ దేశంలో అయినా డ్రగ్స్ని ఉపయోగించడం నేరం. కానీ నార్త్ కొరియాలో మాత్రం వీటిని అమ్మడం కానీ వినియోగించడం చట్ట ప్రకారం అంగీకారమే. అంటే Kim పనికొచ్చే వాటిని దూరం చేసి పనికి మాలిన వాటిని దగ్గర చేస్తున్నాడు.